నమస్తే, welcome to LCN news.
Nellore జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని చెరుకూరు స్రవంతి తిరుపతి నాయుళ్ల గృహాన్ని కమిషనర్ గంగాప్రసాద్ స్వచ్ఛతే సేవ కార్యక్రమంలో భాగంగా శనివారం సందర్శించడం జరిగింది. చెరుకూరు దంపతులు ప్లాస్టిక్ వేస్ట్ తో కళాఖండాలను సృష్టించడంతో పాటు పర్యావరణాన్ని కాపాడడంలో కీలక సేవలు అందిస్తున్నారని కమిషనర్ గంగాప్రసాద్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ తెలుగు మహిళా రాష్ట్ర కార్యదర్శి పులిమి శైలజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న స్వచ్చతా హి సేవ ప్రోగ్రాంలో భాగంగా ఆత్మకూరు మున్సిపాలిటీలో కూడా ఈరోజు ఒక 15 డేస్ పాటు ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఆ 15 డేస్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఈరోజు ఆత్మకూరు పురపాలక సంఘంలో వేస్ట్ టు ఆర్ట్, అంటే ఒక వేస్ట్ ఏదైతే ఉందో, ఈ వేస్ట్ కానీ, పేపర్ వేస్ట్ కానీ, ప్లాస్టిక్ వేస్ట్ కానీ, ఏ వేస్ట్ నుంచి అయినా కూడా మంచి వస్తువులు ఎలా తయారు చేయాలి, వాటిని కళాఖండాలకు ఎలా మార్చాలి అనే అంశం సంబంధించి ఈరోజు మనం షెడ్యూల్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మన ఆత్మకూరు పురపాలక సంఘంలో తిరుపతి నాయుడు గారి వాళ్ళ దగ్గర మొత్తం అంతా కూడా ఈ ప్లాస్టిక్ వేస్ట్ నుంచి కానీ, పేపర్ వేస్ట్ నుంచి కానీ ఎలా మంచి దాన్ని రీసైకిల్ లాగా చేస్తున్నారు. అలాగే ఆ ప్లాస్టిక్ వేస్ట్ అన్ని కూడా యూటిలైజ్ చేస్తున్నారు. చిన్న చిన్న వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి పేపర్ బాటిల్స్ అన్ని కూడా ప్లాంటేషన్ చేసి వాటిలో ప్లాంట్స్ పెట్టడం, ఇలాంటి మిగతా ప్రజలందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా వేస్ట్ నుంచి కూడా ఆర్ట్ లాగా అందరినీ కూడా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.